Kannappa చిత్రం ఊహకి అందనంత గొప్ప చిత్రంగా అనేక రకాలుగా అర్జునుడి దగ్గర నుంచి మొదలు పెడితే మధ్యలో వచ్చినటువంటి అనేక మజిలీలు ఈ సినిమాని ఆద్యంతం ఇంట్రెస్టింగ్గా గొప్పగా తీసినటువంటి mohan babu గారికి ముందుగా నా అభినందనలు. అతను క్లైమాక్స్ కూడా అద్భుతంగా తీశారు. ఈ సినిమా చిత్రీకరణ కానీ, లేకపోతే సుందరమైన ప్రదేశాలు కానీ, కథనం కానీ, లేకపోతే నటించడం కానీ అద్భుతంగా ఉంది. నిజంగా ఇది ఒక మైల్ స్టోన్ మూవీ.
కన్నప్ప చిత్రం చూసినాక నిజంగా తెలుగు చిత్ర పరిశ్రమలో చాలా రోజుల తర్వాత ఇలాంటి సినిమా రావడం, ముఖ్యంగా ప్రఖ్యాత నటుడు mohan babu గారి వారి సారథ్యంలో manchu vishnu గారు హీరోగా, అలాగే కొన్ని పాత్రల్లో ప్రముఖ హీరోలు అక్షయ్ కుమార్ కానీ, మోహన్ లాల్ గారు కానీ, ప్రభాస్ గారు కానీ, వీళ్ళందరినీ ఒక తీసుకొచ్చి ఒక మంచి సినిమా నిర్మించి ఈరోజు శివభక్తులకే కాదు అందరికి కూడా పరవశించిపోయే విధంగా రావడం, నేను మా డిప్యూటీ సీఎం గారు అలాగే పొన్నం ప్రభాకర్ ముగ్గురు మినిస్టర్లను కలిసి రావడం, మా డిప్యూటీ సీఎం గారు ఆధ్వర్యంలో చిత్ర పరిశ్రమకు, తెలుగు చిత్ర పరిశ్రమకు సినిమాటోగ్రఫీ మినిస్టర్గా మీరు ప్రముఖ దర్శకులు అందరూ కూడా ఇలాంటి సినిమాలు కొన్ని అప్పుడప్పుడు తీస్తుండాలి. ఎందుకంటే ఈరోజు తెలుగు స్టోరీ, అలా కన్నప్ప స్టోరీ మనం గతంలో చూసినాం. అందుకనే సినిమా ఇండస్ట్రీ మినిస్టర్గా కొందరు కోరుతున్నాను, అందరు కూడా ఇది ఒక మన హిందూ మతం కానివ్వండి, శివుడు కానివ్వండి, ప్రముఖ దేవాలయాలకు సంబంధించి కొన్ని సినిమాలు వస్తే తెలియని పిల్లలకి, యువకులకు కూడా తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి మరొకసారి చిత్రం యూనిట్కి అభినందనలు.
ఇవి స్టేబుల్గా ఉన్నాయి సార్. ఇటు సైడ్ ఇవన్నీ స్టేబుల్గా ఉన్నాయి సార్. ఈ కేసెస్, ఈ టూ వెంటిలేటర్స్.
ఈ అమ్మ కూడా అంతే పనిచేసిందా?
అవును సార్.
ట్రీట్మెంట్ స్టార్ట్ అయింది అమ్మ?
స్టార్ట్ సార్.
స్టార్ట్ అయింది. అన్ని జాగ్రత్తగా చూడండి, ఏది అవసరం అది చేయండి. Go all out, give the best treatment. क्या नाम है बेटा? गंगा मुखिया। कहाँ से? बिहार से। नहीं, चिंता मत करो, आप अच्छा है, आप अच्छा हो जाएंगे, भगवान की कृपा से आप अच्छा होंगे, चिंता मत करिए। डॉक्टर साहब बता रहे कि आप सेफ हैं, चिंता मत करो आप, हम पूरी तरीके से आपका इलाज कराएंगे, कोई चिंता मत करो। ఏం పేరమ్మా? క్యా నామ్ హై? దివ్య బిడ్డ. ఏమైందన్న అప్పుడు బ్లాస్ట్ అయినప్పుడు ఎంతమంది ఉన్నారు లోపల? 100 మంది ఉన్నారు. అమ్మా చించన్ పేరు. ఎవరైనా అమ్మ వాళ్ళకి చెప్పిందా మరి వస్తుంది? మేము ఇంకా పెద్ద హాస్పిటల్ తీసుకెళ్తాం మిమ్మల్ని, అక్కడ మంచి ట్రీట్మెంట్ మేము చూసుకుంటాం. ధైర్యంగా ఉండు, టెన్షన్ పడకు. కానీ నొప్పి బాగుందా? డాక్టర్ చూస్తున్నారు, మండుతుందా బాగా? ఎక్కుంటారా? నువ్వేం భయపడకు నాన్న, సేఫే ఉన్నావు, నీకు అన్ని రకాలుగా మంచి వైద్యం అందిస్తాం, నువ్వు మంచిగా అయ్యేదాకా చూసుకుంటాం, ధైర్యంగా ఉండు బిడ్డ, టెన్షన్ పడకు బిడ్డ. वन नंबर अब लोगों को किससे बात करना मालूम नहीं होता, ये लोग बिहार छत्तीसगढ़ से हैं। एक नंबर पुलिस और SP, one number you declare it to the media so that their friends relatives will call on that number and they check. And ఇంకొక రిక్వెస్ట్, బయట ఒక టేబుల్ వేసి ఒక తహసీల్దార్ను ఒక ఎస్ఐని పెట్టి ఎంక్వైరీ के लिए कोई आए तो उनके बहन भाई वाइफ आए तो चेक करके ये लोग हॉस्पिटल में हैं, ये लोग मर चुके हैं, बात तो लिस्ट అక్కడ టేబుల్ మీద పెట్టి with hand mic keep one SI and tahsildar so that it will be easy to tell them. थोड़ा హెల్ప్ కర్. అదే దివ్యతో మాట్లాడొచ్చిన ఇప్పుడు అపోలో మీ గవర్నమెంట్ నుంచే షిఫ్ట్ చేపిస్తున్నాం, భయపడకుండా. నేను దివ్యతో మాట్లాడిన, వికారాబాద్ అట కదా అమ్మాయి, సుష్మా జమ్మికుంట. నేను మాట్లాడిన ఇప్పుడు అందరినీ మాట్లాడి అందరినీ అపోలోకి షిఫ్ట్ చేస్తాము, మీకు మొత్తం ప్రభుత్వ పరంగా వైద్యం ఇప్పిస్తాం, కాపాడుతాం. ఏడవకు ప్లీజ్. హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరున్నారా? ఎవరున్నారమ్మా హెల్త్ డిపార్ట్మెంట్?
చూడమ్మా, ఐదుగురు వెంటిలేటర్ మీద ఉన్నారు, they are very serious. వాళ్ళని పంపించాలి కదమ్మా, మీరు ఇక్కడ పెట్టుకొని కూర్చుంటే ఎట్లా నాకు అర్థం కాదు. అపోలోకి వాళ్ళు సొంతంగా తీసుకుపోతామంటుండ్రు, ఇంకెందుకు డిలే చేస్తున్నారు నాకు అర్థం కాదు. మీరు
సార్ హిమోడైనమిక్లీ ఇన్స్టేబుల్ ఉండే సార్, వచ్చినప్పుడు బీపీ రికార్డబుల్ లేకుండే సార్, డిస్ట్రెస్ ఎక్కువ ఉండే సార్.
కలెక్టర్ గారు ఒకసారి, మీ కొత్త కలెక్టర్ గారు ఫోన్ కాదమ్మా, మీరు చెప్పండి మీ కలెక్టర్కు డిఎంఎండ్ చెప్పి ప్లీజ్ షిఫ్ట్ దెమ్ టు ఒక లేటెస్ట్ అంబులెన్స్ తెప్పించి మీ ఇష్టం ఏ హాస్పిటల్ చేస్తారో చేయండి, కానీ షిఫ్ట్ చేయండి. హయ్యర్ ఫెసిలిటీ సెంటర్ పోకపోతే ఇంత బర్న్స్ తోని కష్టమైద్దమ్మా. వాళ్ళు పాపం they are doing their best. I cannot find any fault with them. They are doing their best, but it requires more attention and better treatment.
చేస్తాం.
కల్పమ్మ డిఎంఎండ్ కలుపు.